ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో వీరికి ఒక వ్యక్తి పరిచయం అవ్వడంతో ఎంతో అదృష్టం, ఆర్థికంగా ఎన్నో కలిసి రావడంతో జీవితం అద్భుతంగా మారబోతుంది. అలాగే వీరు ఏది చేసినా అన్నీ కలిసి రావడంతో ఆర్థికంగా ఎన్నో లాభాలు కలుగుతాయి. అలాగే ఈ వ్యక్తి వలన ఎన్నో అద్భుతాలు, ఐశ్వర్యం, అలాగే సంతోషం అన్నీ కలుగుతాయి. ఈ వ్యక్తి ఎవరో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చిన భగవంతుడి పేరు కామెంట్లో పెట్టండి. రాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మకా ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. అలాగే సూర్యుని వలన వీరి జీవితం ఎంతో అద్భుతంగా మారబోతుంది. మీ మాటకు విలువనిస్తున్న శక్తి మాత్రమే కాబట్టి మీ మాట ఎంత విలువ ఉంటుందో, సమాజంలో ఎలా ఉంటారో ఇప్పుడు తెలుసు. ముందు గోచార ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే సింహరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వారు చాలా మంచి వ్యక్తులు. అలాగే వీరు ఎంతటి గొప్పవారంటే సహాయానికి ముందుగా ఉంటారు, అసలు వెనుకడుగు వేయరు. అలాగే వీరి జీవితం ఎలా ఉంటుందంటే వీరు చాలామందికి సహాయం చేస్తారు, కానీ ఎవ్వరి సహాయం వీరు తీసుకోరు. ఎందుకంటే అందరిలో తక్కువగా అనిపిస్తానని వీరి మనస్తత్వం ఉంటుంది. అదేవిధంగా ఎవరి సహాయం లేకుండా వీరికి వీరే పైకి ఎదుగుతారు. వీరు సింహంలా గర్జిస్తారు. వీరికి కోపం ఎంతుంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. ఎన్నో మార్పులు వస్తాయి. అలాగే ఆ వ్యక్తి ఎవరంటే మొదట ఆర్ అనే అక్షరంతో మొదలవుతుంది. వారు మిమ్మల్ని మీ జీవితానికి ఎంతో అదృష్టం తెచ్చిపెడతారు. రెండు రోజుల్లో మీ గ్రహస్థితి చాలా అనుకూలంగా కదలబోతుంది. సింహరాశి వారి అధిపతి అయిన సూర్యుడు వీరికి బలంగా ఎంతో మంచి ఆలోచనలతో ఉండడంతో గ్రహం అనుకూలంగా ఉండడం వలన వీరి జీవితం ఎంతో అద్భుతంగా మారబోతుంది. వీరి ఆలోచనలతో ఆటకు విలువ పెరుగుతుంది. కాబట్టి మీరు ఏది అనుకున్నా జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే ఆర్ అనే అక్షరంతో మొదలైన వ్యక్తి మిమ్మల్ని ఎంతో పైకి ఎదిగించేలా ఉంటారు. అదేవిధంగా ఆర్ అనే అక్షరం వారు మీ చుట్టూ ఉన్న వాళ్ళైనా సరే మీకు తెలియకుండానే మీకు సహాయపడతారు. వారి సలహాలు మీకు ఉపయోగపడతాయి. అనుకోనటువంటి సలహాలతో మీ జీవితం ఎంతో ఎత్తుకు ఎదుగుతుంది. సూర్యుని వలన మీ ధైర్యం కొత్త శక్తులను పెంచుతుంది. దాని వలన మంచి ఆలోచనలతో ముందడుగు వేస్తారు. కాలంగా ఎదురుచూస్తున్న ఆస్తి సంబంధించిన విషయాలు లేదా వ్యాపారం సంబంధించిన పెట్టుబడుల విషయాలు రాకపోయినట్లయితే ఇప్పుడు వచ్చే అవకాశం ఉంది. ఆదాయం మీకు తిరిగి వస్తుంది. అలాగే ముందడుగు ఇంతకుముందు వేయని వారు ఇప్పుడు వేయవచ్చు. మంచి దృష్టి ఇవ్వడం వలన మీరు మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తారు. కొత్తగా వ్యాపారం చేసేవారు ఇప్పుడు మీరు ఈ రెండు రోజుల్లో మొదలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే నవంబర్ ఇరవై ఆరవ తేదీ వరకే మీకు ఏదైనా మొదలు పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఉన్న వ్యాపారాన్ని కొనసాగించడం చాలా మంచిది. ఎందుకంటే మీ చుట్టూ ఉన్న శుభదాయకమైన ఆలోచనలతో వ్యాపారం ముందడుగు వేస్తారు. రాహు ప్రభావం మీ మనసుని కాస్త ఆలోచనలో పాడిస్తుంది. తీసుకున్న నిర్ణయాలలో ఒక సందేహం ఉండవచ్చు. దాని వలన కాస్త తికమకం అవుతారు. కానీ ఆ వ్యక్తి వలన మీరు ఎలాంటి తికమక లేకుండా సరి అయిన ఆలోచనలతో స్పష్టత చూపిస్తాడు. అది మంచికే. ఎందుకంటే మీ స్వంత నిర్ణయాలు మీకు సరి అయినవే. కానీ ఇతరుల సహాయం తీసుకోవడం కూడా చాలా మంచిది. చేసే ప్రతి నిర్ణయం మీకు దీర్ఘకాలిక ప్రభావం చూపబోతుంది. అలా రాహు తీసుకునే జాగ్రత్తలు మీరు తీసుకునే నిర్ణయాలలో ఇంకా మరింత జాగ్రత్తగా ఉంటాయి. అలాగే ఆర్ అనే అక్షరంతో ఉన్న వ్యక్తి మీకు మంచి మంచి ఆలోచనలతో మీకు కన్ఫ్యూజ్ తగ్గించడానికి మీ ముందుకు వస్తున్నారు. మొత్తం గ్రహ ప్రభావం సింహరాశి వారికి సాధ్యమైనది కాదు. మార్పు ప్రారంభం అనే వ్యక్తి ప్రభావం మీ జీవితాన్నే కొత్త మలుపుకు తిరగబోతున్నారు. ఎందుకంటే ఆ భగవంతుడు ఆరనే అక్షరం వ్యక్తిని మీ ముందుకు ఉంచేలా చూస్తున్నాడు. ఒక దైవ సంకేతం. జీవితంలో ఆరనే అక్షరం వ్యక్తి మీ జీవితంలో ఎంతో అత్యధికమైన ముఖ్యమైన వ్యక్తిగా పరిచయం అవుతారు. వారి వల్ల ఎంతో అదృష్టం, ఐశ్వర్యం, సంతోషం, ఆనందం, ఉల్లాసంగా ఉంటారు. ఈ వ్యక్తి మీ స్నేహితులే కావచ్చు, మీ బంధువులే కావచ్చు, లేదా మీ ఇంట్లో వారైనా సరే. ఎవరైనా ఆరనే వ్యక్తి పరిచయంతో లేదా వారు ముందుకు రావడంతో ఆర్థికంగా, ఆదాయపరంగా ఎంతో అదృష్టం కలిసి రాబోతుంది. అయినా పరిచయమైన వ్యక్తులే కావచ్చు, మళ్ళీ తిరిగి మీ ముందుకు వస్తారు. ఈ వ్యక్తి సాధారణ వ్యక్తి కాదు, మీ జీవితాన్నే ఎంతో అదృష్టంగా మార్చబోయే వ్యక్తి. అలాగే ఈ కాలం వీరికి సహకరిస్తుంది. సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. అందవలసిన అవకాశాలు సద్వినియోగం చేసుకుంటారు. అలాగే ఆలోచనలకే పరిమితం కాకుండా ఆచరణ వైపు కూడా అడుగులు వేయండి. ఈ రోజున మధ్యలో ఒక మంచి జరుగుతుంది. కుటుంబ సభ్యులకు ఆనందంగా గడుపుతారు. అలాగే వ్యాపార విస్తరణ సూచన సూచితం అవుతుంది. అనేక మార్గాల్లో ఆదాయాన్ని పెంచుకుంటారు.
వలన శుభ ఫలితాలు ఉంటాయి. శుక్రయోగం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎంచుకున్న రంగంలో ధైర్యంగా అడుగు వేస్తారు. పరిస్థితులను బట్టి స్పందించండి. అలాగే వ్యాపార సిద్ధి గోచరిస్తుంది. మేలు చేయబోతే కీడు జరిగే ఆస్కారం కూడా ఉంటుంది. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం సరి అయినది కాదు. అలాగే ఆలోచనలతో ఇబ్బందులు కూడా కలగవచ్చు. కాబట్టి మీరు ఆరనే వ్యక్తి వారి పరిచయం మీకు చాలా బాగుంటుంది. అదేవిధంగా వారు ఏదైనా సలహా ఇస్తే మీరు అనుసరించండి. వలన విజయాలు కొనసాగుతాయి. వేగంగా లక్ష్యాలు సిద్ధిస్తాయి. ఆత్మీయుల వల్ల మేలు జరుగుతుంది. పదవీ యోగం ఉంటుంది. బాధ్యతలతో ప్రవహిస్తూ అధికారుల ప్రశంసలు అందుకుంటారు. విధంగా మరింత ఏకాగ్రతతో విధులను నిర్వహించండి. చంచలాత్మాకి దూరంగా ఉండడం చాలా మంచిది. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. మొహమాటం వల్ల అనుకోని సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి కొంతమంది సలహాలు కూడా తీసుకోండి. అలాగే దైవబలం మరీ ఎక్కువగా ఉండాలి. గతంలో ఆగిపోయిన పని పూర్తి అవుతుంది. ఈ రెండు రోజులు ధనయోగం పుష్కలంగా ఉంటుంది. బలమైన ప్రయత్నంతో లక్ష్యాలను సాధిస్తారు. ఏకాదశ స్థితి స్వక్షేత్ర శుక్రుడు ఆర్థిక విజయాలను అందిస్తాడు. ఆత్మీయుల భాగస్వామ్యంతో పనిచేయండి. మాటల్లో స్పష్టత చాలా ముఖ్యం. ధర్మ మార్గంలో నడవండి. ఈ రోజున వాతావరణం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మరింత మీకు మంచి జరగాలనుకుంటే నవగ్రహాల పూజ చేయండి లేదా శివారాధన చేయండి. దానివలన మీరు మరింత మంచి ఫలితాలు, ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. జీవిత ఆశయాలు అనుకున్నట్టుగా మీరు ముందుకు వెళ్తారు.
అనుకున్నవి.
అలాగే విద్యార్థులకు అంతా అనుకూలంగా ఉంటుంది. ఇక మీ భాగస్వామి ఈ రోజున మీతో ఎంతో ఆనందంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉండండి.